హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము, మాట్లాడుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్ట్ ముప్పై ముప్పై ఒకటిన ఒక పువ్వు మరియు ఇద్దరు తోటమాలీల నుంచి చాలా రోజుల తర్వాత పదకొండు అతిపెద్ద శుభవార్తలను వినబోతూ ఉన్నారు. మరి మీకు గనక ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా ఎన్ని పనులలో ఉన్నా కూడా అన్ని పక్కన పెట్టి ఇప్పుడే ఈ వీడియో చూడండి మరియు స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. అలా చేరటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని మీరు మిస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. సో that మీరు పూర్తి వివరణ, మంచి ఇన్ఫర్మేషన్ని పొందగలుగుతారు. అండ్ అంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇక కుంభరాశి వారి విషయానికి వచ్చినట్లయితే గనక ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వాళ్ళగా చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఎంత తెలివైన వారు అంటే దేన్నైనా సరే ఇట్టే పట్టేస్తారు. దేని గురించి అడిగినా కూడా వెంటనే సమాధానం చెప్తూ ఉంటారు. కానీ వీరికి ఎంతైతే తెలివి ఉందో అంతకంటే ఎక్కువగా కన్ఫ్యూజన్ ఉంది. కాబట్టి ఈ తెలివి మరియు కన్ఫ్యూజన్ ఒకే చోట ఉండటం వల్ల దేన్ని ఎలా ఉపయోగించుకోవాలో వీరికి అర్థం కాదు. అంత తెలివి ఉన్నప్పటికీ కూడా ఈ కన్ఫ్యూజన్ అనేది దాన్ని డామినేట్ చేసేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వీళ్ళకి తెలివి బయటికి పడకపోయినా సరే కన్ఫ్యూజన్ మాత్రం ఎప్పటూ బయటకు కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కుంభరాశి వారిని చూసి వీరికి చాలా కన్ఫ్యూజన్ ఎక్కువ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి ఇంతేకాకుండా ఈ కుంభరాశి వారికి ముందు చూపు, ముందు ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇంతేకాకుండా ఈ కుంభరాశి వారిలో గనక మనం చూసుకున్నట్లయితే ఇతరులకి సహాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి సహాయం అని ఎవరైనా సరే ఈ కుంభరాశి వారిని అడిగినట్లయితే గనక నిర్మోహమాటంగా నేనున్నాను అని ముందుకొచ్చి మరీ సహాయం చేస్తారు ఈ కుంభరాశి వారు. ఇంకా ఒక రకంగా చెప్పాలి అనుకుంటే సహాయం అని అనగానే మొదటిగా వినిపించే పేరు కుంభరాశి వారిదని మనం చెప్పుకుంటూ ఉండొచ్చు. ఇంతేకాకుండా కుంభరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కోవడం కూడా జరిగింది. ఎంత అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో అలా ముందుకు సాగిపోతూ ఉంటారు. మరి వీరిలో అతి మంచి గుణంగా ఏదైనా చెప్పుకోవచ్చు అంటే గనక అది వీరి ఓర్పు. వీరికి ఓర్పు, సహనం అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇన్నాళ్ళు ఇప్పటి వరకు ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు, ఏవి వచ్చినా కూడా ఎంతమంది వీరిని తొక్కేయాలి అని చూసినప్పటికీ, ఎంతమంది వీరిని మోసం చేయటానికి ప్రయత్నించినా, ఎంతమంది వీరిని వీరు అనుకున్న కార్యక్రమాలలో ముందుకు వెళ్ళనివ్వకుండా చేసినా కూడా వీరు ఆ ఓర్పు, సహనం మరియు చిరునవ్వుతో అలా ముందుకు సాగారు కాబట్టి ఇప్పటి వరకు వచ్చారు. వీరు ఇంతవరకు ఓర్పు సహనంతో ఉండి వేచి చూడటం వలన ఇప్పుడు వీరికైతే అతి మంచి జరగబోతుందని చెప్పుకోవచ్చు. చాలా మంచి శుభవార్తలని కూడా వినబోతూ ఉన్నారు మరి ఈ కుంభరాశి వారు. ఇక చూసుకున్నట్లయితే గనక కుంభరాశి వారు కొంచెం కోపం తగ్గించుకోవటం మంచిది. వీరికి ఓర్పు సహనం ఎంత ఎక్కువగా ఉంటాయో అవి గనక ఒక్కసారి బద్దలైనయి అంటే గనక ఇంకా వీరిని ఆపడం ఎవ్వరి తరం కాదు. కాబట్టి కుంభరాశి వారి ఓర్పు సహనాన్ని ఎవరైతే వీరి తోటి ఉంటారో, వీరి శత్రువులు కానివ్వండి, వీరి సన్నిహితులు కానివ్వండి, దాన్ని వీళ్ళు వాళ్ళ యొక్క చేతకానితనంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని కుంభరాశి వారితో మీరు ఎంత మంచిగా ఉంటే అంత మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరియు కుంభరాశి వారిని ఇక నుంచి అనగా మరీ ముఖ్యంగా ఆగస్టు ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఎవరైతే వీరిని బాధ పెడతారో, ఎవరి వలనైనా ఈ రెండు రోజుల్లో వీరు బాధపడినట్లయితే గనక ఆ ఎదుటి వ్యక్తులకి అయితే పూర్తి నాశనం అనేది జరగబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కుంభరాశి వారితో జాగ్రత్తగా వ్యవహరించటం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా ఒక పువ్వు మరియు ఇద్దరు తోటమాలీలు అని చెప్పడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకుందాము, కొన్ని పరిహారాలను కూడా తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు పూర్తి వివరణ కోసం మన ఇవాల్టి ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోవద్దు. కుంభరాశి వారికి అయితే ఖచ్చితంగా షేర్ చేసే తీరాల్సిన వీడియో ఇది. మరి ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూసుకున్నట్లయితే గనక కుంభరాశి వారు ఎవరైతే అంటే ధనం కొరత, ఇంకా వారికి ఆర్థికాభివృద్ధి కావాలనుకుంటున్నారో, చదువులో ఉన్నతంగా ఎదగాలి, ఉద్యోగపరంగా మంచి ప్రమోషన్స్ రావాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, శత్రు వినాశనం జరగాలి అని కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మంచి శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ కుంభరాశి వారు వీలైనంత వరకు కూడా ఇంటిలో మీరు ఏదైనా పువ్వు మొక్కలని పెంచుకోవటం చాలా అంటే చాలా మంచిది. మరీ ముఖ్యంగా ఎర్రటి గులాబీలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క చెట్టు మీ ఇంటిలో ఉండటం, దాన్ని మీరు రోజు కూడా శుభ్రపరిచి నీళ్లు పోయటం కూడా చాలా అంటే చాలా మంచిది. మీరు ఇంటిలో ఏవైతే ఈ ఎర్ర గులాబీలని పెంచుతారో ఆ పువ్వులతో దుర్గాదేవికి పూజ చేయటం వలన శత్రు వినాశనం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎర్రటి గులాబీలు అనేవి ఇప్పుడు ఈ రెండు రోజుల్లో చాలా అంటే చాలా మంచిని చేకూర్చబోతున్నాయి మీకైతే. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా ఇంటిలోనే ఎర్రటి గులాబీలను పెంచడానికి ప్రయత్నించండి. మరియు ఆ ఎర్రటి గులాబీలతో ప్రతిరోజు కూడా దైవారాధన చేయటం ద్వారా మీరు అనుకున్న కార్యక్రమాలలో విజయం సాధించవచ్చు. మరీ ముఖ్యంగా దుర్గాదేవికి ఈ ఎర్రటి గులాబీలతో అనగా మీ ఇంట్లో పూసిన వాటితో మాత్రమే మీరు పూజ చేసినట్లయితే శత్రు వినాశనం అనేది జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు ఏంటి అంటే కొంతమంది బయటకి వెళ్ళి పూలు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది, ఇంకొంతమందికి మాత్రం ఇంటి వద్దకే కొంతమంది వచ్చి పూలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంతే కాకుండా ఇంకొంతమందికి అయితే ఇంటిలోనే తోటమాలీలు కూడా ఉండటం జరుగుతూ ఉంటుంది. అలాగా ఎవరైనా మీ వద్దకు వచ్చి ఇప్పటి వరకు ఎప్పుడూ ఇవ్వని వాళ్ళు లేదా కొత్త వాళ్ళు లేదు అంటే మీకు ఎప్పుడూ ఇచ్చేవారు గనక వచ్చి మీకు పూలు ఇచ్చినట్లయితే అది కూడా తెల్లటి పువ్వులు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ ఎర్రటి పువ్వులే ఎవరైనా మీకు ఇలా ఇచ్చినట్లయితే గనక ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఇక నుంచి మీకు అన్నీ మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి. మీకు ఎవరైనా గనక ఈ ఆగస్టు ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీలలో ఎర్రటి పువ్వులని గనక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాటిని తీసుకోండి, అస్సలంటే అస్సలు తిరస్కరించద్దు. కానీ మీరు మాత్రం మీ అంతటగా మీరు దైవారాధన మాత్రమే చేయాలి ఎర్రటి పుష్పాలతో. మీ అంతటగా మీరు మాత్రం ఈ ఎర్రటి పుష్పాలని ఎవ్వరికీ ఇవ్వనే ఇవ్వద్దు. కానీ ఎవరైనా మీకు ఇచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా తీసుకోండి. మరి ఇక చూసుకున్నట్లయితే గనక మీరు ఈ శుభవార్తలు వినాలి అని అనుకున్నట్లయితే కొన్ని పరిహారాలు చేయవలసి ఉంటుంది. ఇంతకు ముందు చెప్పినట్టుగా ఇంటిలోనే ఎర్రటి పుష్పాలను పెంచి, I mean ఎర్ర గులాబీలను పెంచి ఆ ఎర్రటి గులాబీలతో దైవారాధన, మరీ ముఖ్యంగా దుర్గాదేవిని పూజించడం ద్వారా శత్రు వినాశనం జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా తెల్లటి పువ్వులు ఏవైనా సరే తీసుకొని వాటితో లక్ష్మీదేవికి పూజించటం మరియు కనకధారా స్తోత్రాన్ని పఠించటం ద్వారా ఆర్థిక అభివృద్ధి కూడా కలుగుతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలని పాటించండి. ఇంతే కాకుండా మరియు ఈ ఎర్రటి గులాబీలని కూడా ఇప్పటి నుంచే అంటే మన వీడియో చూసిన వెంటనే వెళ్ళి తెచ్చుకొని పెంచుకోండి. మరి ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.